ఐదు కావాలి. అంటే నువ్వు రాలేవా టయానికి? నాకు చెప్పనా? గుళ్ళోనా టైం సరిపోదా అని అందుకు తీసి చూస్తా అన్న, తీసుకుని వస్తాను.
పడిందమ్మా కింద అమ్మ యేసుప్రభ.
పసుపు
అనుకున్నా నువ్వే కదా.
ఒక్క సెకండ్ అయిపోయిందా?
బయట అని నేను చెప్పిన, బయట ఉన్నాను. అమ్మ దర్శనం చేసిన నేను బయట పెడతాను పోవాలి.
చాలు. లక్ష్మణ
బయట పెట్టున్నారు కదా.
ఐడియా రావద్దా?
తర్వాత 5వ మంగళవారం, ఇది చిట్ట చివరి జాతర మంగళవారము. ఈరోజు అమ్మవారికి ముత్యాల పందిరి అలంకరణ ప్రత్యేకంగా జరిగింది. ముత్యాల పందిరిలో అమ్మవారు విశ్రాంతిగా భక్తులను సంపూర్ణంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. అమ్మవారికి తెల్లవారుజామున 3 గంటలకు ప్రత్యేకమైన అభిషేకము మరియు బంగారపు వజ్ర కిరీట ధారణము, స్వర్ణ ముఖ కవచము, సర్వ అలంకార కవచములతో అమ్మవారిని ఆరాధనం చేసి భక్తుల యొక్క దర్శనార్థమై అనుగ్రహం కోసం అనుగ్రహిస్తున్నారు అమ్మవారు. ఈ ఆఖరి మంగళవారంలో ఇంకా జాతరలో దర్శనము కానటువంటి వారు, మృక్కుబడులు సమర్పించలేనటువంటి వారు ఈరోజు కనుక అమ్మకు పొంగలి, తలిగారాధన, మృక్కుబడులు కనుక చెల్లించినట్లయితే గంగా జాతర రోజున అమ్మకు దర్శనం చేస్తే ఏ పుణ్య ఫలప్రాప్తి కలుగుతుందో ఈరోజు అది కలుగుతుంది. కావున ఆబాల గోపాలము, తిరుపతి సమస్త ప్రజానీకము కూడా ముత్యాల పందిరిలో అలంకరింపబడి ఉన్న శ్రీ గంగమ్మను దర్శించి సౌభాగ్యమును పొందెదరుగాక.